చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
లేనిపోని ఇగోలతోనూ, అసమర్థతతోనూ, అనాలోచితమైనటువంటి చర్యలతోనూ శ్రీనివాసునికి తిరుమల పవిత్రతను భంగం చేయడం అనేది ఘోరమైనటువంటి తప్పిదము అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఇది ఒక రకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వ్యవహారాలు ఎన్ని సక్రమంగా లేవు అంటూ ఆయన చేసినటువంటి హెచ్చరికగానే భావించాల్సి ఉంటుంది. కానీ కేవలం మాటలతోటే ఆయన సరిపెడతారా, లేకపోతే ఈ అసమర్థమైనటువంటి, అనాలోచితమైనటువంటి, అహంకారపూరితమైన ఇగోలతో కూడినటువంటి యంత్రాంగాన్ని సరిదిద్దేందుకు చర్యలు తీసుకుంటారా అనేది వేచి చూడాల్సి ఉంటుంది. ఈ మూడు అంశాలు తిరుమలను పట్టి పీడిస్తున్నాయి, శాసిస్తున్నాయనే చెప్పాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నతాధికారులైనటువంటి ఎగ్జిక్యూటివ్ అధికారి, జాయింట్ ఎగ్జిక్యూటివ్ అధికారి, కొత్తగా నియమితులైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్, వీళ్ళ ముగ్గురు మధ్య నెలకొన్నటువంటి క్లాసెస్ ఏవైతే ఉన్నాయో ఆధిపత్య పోరాటం అనేది తిరుమలకి ప్రధానమైనటువంటి సమస్యగా మారింది. ఇది సాక్షాత్తు ముఖ్యమంత్రి ఒక విషాద ఘట్టంలో 6 చనిపోయి 40 మంది గాయపడినటువంటి విషాద ఘట్టంలో శ్రీవారి దర్శనం కోసము తొక్కిసలాటకు గురయ్యి 6 చనిపోయి 40 మంది గాయపడినటువంటి విషాద ఘట్టంలో ఏం జరిగింది అంటూ సమీక్ష చేసేందుకు ముఖ్యమంత్రి పూనుకున్నప్పుడు ఈ ముగ్గురు పరస్పరం విభేదించుకోవడం ఈవోకి చైర్మన్కి, అంటే రాజకీయ నియామకమైనటువంటి చైర్మన్కి ఉన్నతాధికారి అయినటువంటి ఈవోకి మధ్య నువ్వు నువ్వు అన్నట్లుగా పరస్పరము సంఘర్షణ చోటు చేసుకోవడం అంటే ఆ పరిస్థితులు ఎంత స్థాయికి దిగజారాయి అనేది మనకు అర్థమవుతుంది. అందులోని కాంటెక్స్ట్, సందర్భం ఏంటి, అంతా తలదించుకుని ఆ ముఖ్యమంత్రి చెప్పినటువంటి విషయాన్ని వినాల్సినటువంటి పరిస్థితుల్లో చైర్మన్ ఈవోలు కట్లాడుకోవడం అంటే ఆ పరిస్థితి ఎంతటి దయనీయమైనటువంటి స్థితిలో ఉందో మనకి అర్థమవుతుంది. 6 చనిపోయినటువంటి విషాద ఘట్టం నుంచి పాఠాలు ఏం నేర్చుకున్నారంటే ఇది 3 రోజుల ముచ్చటగా మారుతుందా? చూసాం, 3 రోజులు అయింది మరణించి, మళ్ళీ కొండ మీద ఇంతటి పెద్ద పెను విపత్తు చోటు చేసుకున్న తర్వాత కూడా కొండ మీద మళ్ళీ చూస్తే దర్శనాలకి విఐపీలు, వైకుంఠ ద్వార దర్శనం అంటూ విఐపీలు అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ నుంచి విఐపీలు అంతా క్యూ కట్టారు. అసలు ఇక్కడ ఏమీ జరగలేదు, మాకు దేవుడు భక్తి దర్శనమే ముఖ్యము, సామాన్యుల్లోనే దేవుడు ఉంటాడు, తన భక్తుల్లోనే తాను ఉంటాడు అనేటటువంటి విషయాన్ని విస్మరించి ఈ విషాదఘట్టం ఛాయలు కానీ వాటికి సంబంధించినటువంటి జ్ఞాపకాలు కానీ తమను ఏమాత్రము బాధించటం లేదు, వెంటాడటం లేదు అన్నట్లుగా విఐపీలంతా ఈ రోజున పోటెత్తి శ్రీవారిని దర్శనం చేసుకున్నారు. అంటే ఎంతగా దులిపేసుకుంటుంది యంత్రాంగము, ఎంతగా రాజకీయ నాయకులు కానీ లేదంటే యంత్రాంగం కానీ వ్యక్తులు కానీ విఐపీలు కానీ ప్రజల ప్రాణాల పట్ల గౌరవం ఇస్తారు, విలువిస్తారు అనే దానికి ఇది ఒక నిదర్శనగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రాజకీయం కూడా ఆ రంగు కూడా పులుముకుంది. ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. కానీ యంత్రాంగం విమర్శలు, పొలిటికల్ విమర్శలు ఎలా ఉన్నప్పటికీ సమర్థమైనటువంటి యంత్రాంగము తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నత స్థాయిలో లేదు. అనాలోచితంగా అసలు 10 రోజుల దర్శనం ఏంటి, వైకుంఠ ద్వార దర్శనం? ఒకవేళ వైకుంఠ ఏకాదశి అంటే ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. కానీ 10 రోజులు అంటే ఏ ప్రాతిపదిక మీద 10 రోజుల దర్శనాలు, ఆ టిక్కెట్లు ఇవ్వడం ఏంటి, ఆ విఐపీల దాకిడి ఏంటి, ఇదంతా కూడా ఒక సినిమాలో చెప్పినట్లుగా దేవుడు చేసినటువంటి మనుషులు మళ్ళీ మనుషులు చేసినటువంటి దేవుడిని మార్కెట్ చేసి ఒక పబ్లిసిటీ యంత్రాంగంగా, ఒక పబ్లిసిటీ వ్యవస్థగా దేవుడినే మార్చేసి తమ ప్రచారాలకి లేదంటే ఆర్థిక వనరులు సమకూర్చుకోవడానికి వినియోగించుకుంటున్నారా ఈ అనేటటువంటి ప్రశ్న తలెత్తుతుంది. నిజానికి కాలోస్మి లోకక్షయకృత ప్రవృత్తో లోకాన్ సమాహర్తమిహ ప్రవృత్త అంటాడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు. అంటే కాలము అంటే కాలము సమయం కావచ్చు, యముడు కావచ్చు, ఏదన్నా అంటే దేవుడు అంటే వేరే ఏమీ కాదు, కాలమే. ఆ కాలంతో కూడినటువంటి దేవుణ్ణి దర్శించుకోవడానికి ఎక్కడైనా చూసుకోవచ్చు, ఏ సందర్భమైనా వస్తుంది. అంతే తప్ప ప్రత్యేకమైనటువంటి రోజులు, ప్రత్యేకమైనటువంటి ఉత్సవాలు అనేవి మన కోసం మనం లేదంటే ఒక వేడుకను జరపడం ద్వారా ఆర్థిక వనరులు సమకూర్చుకోవడము, లేదంటే పబ్లిక్లో ఉండేటటువంటి భక్తిని పతాక స్థాయికి తీసుకెళ్ళడం అనేటటువంటి అంశాలతోటే మార్కెటింగ్ వ్యూహాల్లో భాగంగా కనిపెట్టినటువంటి కొన్ని అంశాలని ప్రాతిపదికగా చేసుకుంటూ రాజకీయ నాయకత్వం కావచ్చు, లేదంటే ఆస్తికవాదాన్ని ప్రచారం చేసేటటువంటి వాళ్ళు కావచ్చు, తమ పబ్బం గడుపుకోవడానికి ఇటువంటి సందర్భాలను వినియోగించుకుంటున్నారు. అందువల్లనే వైకుంఠ ఏకాదశి అనే ఒక్కరోజు వచ్చేటటువంటి కాల ప్రకారం, కాలమానం ప్రకారం చూస్తే ఒక్కరోజు వచ్చేదాన్ని 10 రోజులకు విస్తరించి 10 రోజులు శుభగడియలు ఎలా అవుతాయో మరి ఎవరికి తెలియదు. విస్తరించి ఎన్కాష్ చేసుకోవడము, భక్తుల్లో ఉండేటటువంటి విధానాల్ని అమాయకత్వం కావచ్చు, లేదంటే ఎప్పుడు సందర్శించుకున్నా స్వామివారిని దర్శించుకోవడం ఒకే ఫలం ఇస్తుంది, ఒకే పుణ్యం వస్తుంది అనేటటువంటి భావన లోపించడంతో దానిని ఎన్కాష్ చేసుకునే విధంగా ప్రచారం చేస్తూ టిక్కెట్ల కోసం వాళ్ళంతా తొక్కిసలాటకు గురయ్యే పరిస్థితిని యంత్రాంగాలు కల్పిస్తున్నాయి. ప్రభుత్వము వీటిని ప్రోత్సహిస్తుందనే చెప్పాల్సి ఉంటుంది. నిజానికి 1000 ఏళ్ల క్రితమే శంకరాచార్యుడు దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన అంటూ దేవుడికి జీవుడికి ఉండేటటువంటి అభేదము, అద్వైతము ఏదైతే ఉందో దానిని ప్రస్తావిస్తూ ఆయన చేసినటువంటి పాదయాత్రలు, పర్యటనలు, ఆయన చూసినటువంటి ఆ జ్ఞానము, ఇవన్నీ ఈనాటు ఎవరికీ తెలియనటువంటి అటువంటి వ్యక్తే వెయ్యేళ్ల క్రితమే దేవుడు జీవుడికి మధ్య ఉండే అవినాభావ సంబంధాన్ని చెప్పారు. అంటే భక్తి కంటే కూడా ఆధ్యాత్మికత, స్పిరిచువలిజం అంటే విస్తరించినటువంటి భావజాలంతో కూడినటువంటి స్పిరిచువలిజం అంటే నిజమైనటువంటి దేవుడు ఎక్కడా అనేటటువంటి అన్వేషణే ఆధ్యాత్మికత. ఆ ఆధ్యాత్మిక భావాలను పెంపొందించడానికి దేవాలయాలు కేంద్రాలుగా ఉండాలి, అంతే తప్ప కేవలం ఏదో ఒక క్షణంలో ఒక దేవుణ్ణి చూసామా అది చాలు అనుకునేటటువంటి భక్తి అంటే భక్తి అనేటటువంటిది ఓ భౌతికమైనటువంటి రూపమే తప్ప మానసికమైనటువంటి దైహికమైనటువంటి ప్రవృత్తి కానీ దైహికమైనటువంటి మోక్ష జ్ఞానం కానీ ఆధ్యాత్మికత అని చెప్తుంటారు. ఆధ్యాత్మికత అంటే విస్తరించినటువంటి నాలెడ్జ్తో కూడినటువంటి దైవ జ్ఞానాన్ని తెలుసుకోవడం. అందువల్ల అటువంటి స్పిరిచువల్ పాత్లోకి ప్రజలు వెళ్లకుండా ఈ మార్కెటింగ్ టెక్నిక్స్ తోటి దేవుణ్ణి సైతము పూజల పేరిట కావచ్చు, VIP దర్శనాల పేరిట కావచ్చు, టికెట్ల పేరిట వందల రూపాయలు వేల రూపాయలు వసూలు చేయడం కావచ్చు, ఇదంతా ఒక రకమైనటువంటి కృత్రిమమైనటువంటి మాయా వ్యవస్థను నిర్మించి ప్రభుత్వాలు, ఈ మఠాలు, పీఠాలు ఇవన్నీ ఎన్కాష్ చేసుకుంటున్నాయి. దీనిని నిజంగానే తమకు ఏదో మోక్షం లభిస్తుంది అనేటటువంటి భావనలో ముందుకు వెళ్ళి సామాన్యమైనటువంటి భక్తులు ప్రాణాలు కోల్పోతున్నారు. దీనిని అరికట్టేందుకు కానీ సరిదిద్దేందుకు కానీ చర్యలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం సాహసించడం లేదు. ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రకటన ఇగోలు, అసమర్థత, అనాలోచిత చర్యలు ఈ మూడు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి దుస్థితికి కారణం, ప్రస్తుతము ఇంతమంది చనిపోవడానికి కారణంగా చెప్పాల్సి ఉంటుంది. అటువంటిది అంటే నిజానికి దేవుడు అంటే మోక్షమే కాదు, దేవుడు అంటే తమకి భక్తి ప్రవృత్తులతో కూడినటువంటి మార్గాన్ని నిర్దేశిస్తాడు అంటూ ఎంతో ఆశతోటి వచ్చినటువంటి భక్తులు చనిపోవడము, 40 కుటుంబాల్లో విషాదం, ఇంకా వాళ్ళంతా గాయపడటము తీవ్రంగానే. ఈ పరిస్థితుల నుంచి ఎప్పుడు అంటే సరైనటువంటి దిద్దుబాటు చర్యలు తీసుకోవాలి. లేదంటే ఏదో ముగ్గురు అధికారులను సస్పెండ్ చేశాము, 3 రోజుల్లో విషయం పక్కకు వెళ్ళిపోయింది అనే ధోరణిలో ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ ఈ తరహా సంఘటనలు చోటు చేసుకునేటటువంటి ప్రమాదం ఉంది. మనం 2014 నుంచి చూస్తే ఇప్పటి వరకు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అంచనాల ప్రకారము ఆంధ్రప్రదేశ్లోనే ఈ తొక్కిసలాటల్లో ఎక్కువగా ఈ భక్తి పర్వదినాల సందర్భంగా చోటు చేసుకున్నటువంటి తొక్కిసలాటల్లో 36 మంది 10 ఏళ్ల కాలంలో చనిపోతే దీంట్లో 27 మంది మహిళలు ఉన్నారు. అంటే నాలుగింట మూడొంతుల మంది మహిళలే బాధితులుగా మిగిలిపోతున్నారు. అంటే ఆ కుటుంబాలకి తల్లులు చనిపోతున్నారు, ఆ పిల్లలకి తల్లి లేనటువంటి బాధ, ఆ కుటుంబానికి గృహిణి లేనటువంటి బాధ వెంటాడుతుంది. అందువల్ల వల్నరబుల్ సెక్షన్ అంటే బలహీనంగా ఇటువంటి ప్రమాదాల్లో ఎక్కువగా చనిపోతున్నది మహిళలు. అందువల్లనే 36 మంది చనిపోతే 27 మంది మహిళలే ఉన్నారు. ప్రధానంగా ఈ గోదావరి పుష్కరాల్లో 2015లో చోటు చేసుకున్నటువంటి సంఘటనలోనే 29 మంది చనిపోయారు. తాజాగా ఇది రెండో పెద్ద సంఘటనగా గడిచిన దశాబ్ది కాలంలో ఆంధ్రప్రదేశ్లో చూడాలి. ఇప్పుడు 6 చనిపోయారు, 40 మంది చికిత్స పొందుతున్నారు. ఇటువంటి సంఘటనల్ని పూర్తిగా రాజకీయం చేయకూడదు. అదే సందర్భంలో దిద్దుబాటు చర్యలు తీసుకోకుండా ప్రభుత్వం కనుక నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే, ఏదో నామకే వాస్తేగా ఎవరినో సస్పెండ్ చేశాము అనుకుంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ ఇటువంటి సంఘటనలు పునరావృతమయ్యేందుకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యమంత్రి గమనించారు అని తెలుస్తుంది, కానీ చర్యలు తీసుకోవడం ద్వారా మాత్రమే యంత్రాంగానికి కఠినమైనటువంటి హెచ్చరికను పంపినట్లు అవుతుంది. ఆ దిశలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందని ఆశిద్దాం.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.